హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఇదండి మా కుబేరలక్ష్మి అండి. అంటే కుబేరలక్ష్మికి గ్రీన్ కుంకుమతో పూజ చేస్తామండి. అండి ఇలాగా పటిక చిప్స్ నైవేద్యం పెట్టానండి. మనకు మా విఘ్నేశ్వరుడు అండి. విఘ్నేశ్వరుడికి బెల్లం నైవేద్యం పెడతాము. అంటే గుడ అనే గుడ నైవేద్యం నుంచి సాయినాథుడు, ఒక సరస్వతమ్మ అండి. సరస్వతమ్మకి ఎప్పుడైనా మనం వైట్ పువ్వు వైట్ పువ్వులే పెడతామండి సరస్వతి దేవికి. సరస్వతమ్మ. అలాగే మా అమ్మ మా అమ్మ అండి. అమ్మ అమ్మల కన్నా అమ్మ. చూడండి అమ్మ. అలాగే పక్కనే నాన్నగారు అండి. ఇవ్వండి మా నాన్నగారు అంటే ఇదిగోండి స్ఫటికలింగం శివుడు. శివయ్యకి ఇది రుద్రాక్ష మాల వేసానండి. శివయ్యకండి. శివయ్య అండి. అమ్మండి, అమ్మ. ఈ అమ్మ పాదం పట్టుకుంటండి మన కష్టాలన్నీ తొలగినట్టే. అమ్మని ఆశ్రయించండి చాలు. అమ్మను అమ్మ దయ ఉంటే అన్నీ మనకు ఉన్నట్టే. అమ్మ దయ ఉంటే చాలండి. అమ్మ దయ ముందు అమ్మ దయని మనం సంపాదించుకోవాలండి. అమ్మ పాదం పట్టుకుంటే మనకి ఇంకా దయ కలుగుతుందండి. అమ్మ అమ్మ నువ్వే ఉన్నావమ్మా, నువ్వే శరణు, నీ నిన్నే శరణు వేడుకుంటున్నానమ్మా, నువ్వే నా శరణు అని అమ్మ శరణు వేడుకుంటే ఇంకా మనకు అంతా మంచి జరుగుతుందండి. అమ్మ అలాగే శ్రీనివాసుడు రండి. అమ్మ లక్ష్మీదేవి, ఏడుకొండలవాడు. దీపం అదేనండి, కామాక్షమ్మ దీపం అండి ఇది. లక్ష్మీదేవి.